ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలన్న ఉద్దేశంతో తెలంగాణ Governor Tamilisai తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. అనంతరం తెలంగాణ కొత్త గవర్నర్గా జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కు అదనపు బాధ్యతలు అప్పగించారు. తెలంగాణకు పూర్తిస్థాయి గవర్నర్గా నియమించే వరకు ఆ రాష్ట్ర గవర్నర్గా సిపి రాధాకృష్ణన్ కొనసాగనున్నారు. తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ బీజేపీలో క్రియాశీలకంగా పనిచేశారు. ఆయన రెండుసార్లు కోయంబత్తూరు లోక్సభ నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా ఎన్నికయ్యారు. తమిళనాడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా సేవలందించారు. రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పన్నెండున జార్ఖండ్ గవర్నర్గా నియమితులయ్యారు. తాజాగా తెలంగాణ గవర్నర్ తమిళిసై రాజీనామా చేయడంతో కేంద్ర ప్రభుత్వం సిపి రాధాకృష్ణన్ కు తెలంగాణకు గవర్నర్గా, పుదుచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించింది. కాగా గతంలో బీజేపీలో పనిచేసిన తమిళిసై ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నారు. చెన్నై సెంట్రల్ లేదా తూత్తుకుడి నుంచి ఆమె బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.